ఓయ్ సునీత, సుబ్బలక్ష్మి, మైసమ్మ, రండి రండి రండి. పూజారి గారు పులిహోర బాగా కమ్మగా చేశారు. రండి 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 రండి. Thank you పూజారి గారు. అర్ర్, నీ పోచుగాల కొట్టుకోబాకండి రా, తినండి రా తినండి. నీకేంద్రా తినండి. ఒరే నీకేంద్రా ఆకలి కాలేదా? ఉండు, నాకు దురద పడుతుంది. నా పులిహోర వద్దుపా. అయితే రైస్ పెట్టు, కూరలో స్విగ్గీలో ఆర్డర్ చేసుకుంటా. అయితే ఓకే. ఓరి బామ్మర్దా, ఏమయ్యాడు రోడా? మినరల్ వాటర్ తెమ్మంటే ఎంతసేపా? ఒరే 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 ఒరే, మినరల్ వాటర్ మనం తెమ్మంటే వీడు చూడు ఎంత తిమ్మగా కూర్చొని హ్యాపీగా తాగుతున్నాడు. ఒరే ఒరే ఒరే, వీడు మూత తీయకుండా తాగుతున్నాడు. వీడు తెలివి తెల్లారినట్టే ఉంది పో. అర్ర్, అర్ర్, బుర్ర తక్కువ నా పక్కనే ఉంటాడు. ఏందో పో.